Hi hello friends, welcome to umatailors. ఈరోజు నడుము లూజు 28 కొలతలతో prince cut blouse cutting విధానం ఎలాగో చూద్దామండి. ఇది రెడీగా వచ్చేసింది. నెక్స్ట్ ఫ్రంట్ బ్యాక్ లెహంగా మీద blouse ఇది. దీనికి లైనింగ్ కూడా ఇచ్చేసారు. ఆ లైనింగ్ని ఇలా మడతలు వేసుకొని కిందకు సమానంగా ఇలా డ్రా చేసుకున్నానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 33 వచ్చింది. 33లో డివైడెడ్ బై 4 చేస్తే 8.25 వచ్చిందండి. హాఫ్ ఇంచ్ కలుపుకుంటే 8.75. చెస్ట్ లూజ్ 33, నడుము లూజ్ వచ్చేసి 28. prince cut blouse అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. blouse పొడవు వచ్చేసి 15, 1 ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను. ready neck వచ్చేసింది కాబట్టి 6 ఇంచెస్ షోల్డర్ పెట్టుకున్నాను, 6 ఇంచెస్ చంక పెట్టుకున్నానండి. ఈ విధంగా షోల్డరు చంక డ్రా చేసుకున్నాను. 8.25కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచులు మార్క్ చేసుకున్నాను. చంక లోతు కోసం 1 ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకొని చంక డ్రా చేసుకున్నానండి. షోల్డర్ 3 ఇంచెస్. ఇలా మొత్తం ప్యాటర్న్ కూడాను మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇది చాలా సింపుల్ అండి. stichhing కూడా మనకి చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ అవిను మనకి బ్రాడ్గా లేకుండా మధ్యలో నెక్ పట్టినట్టు కుట్టుకుని చేసుకుంటే కనుక చాలు. ఇదిగోండి కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ నాటు పెట్టుకున్నాను. చంకలు చూడండి 8.5 వచ్చింది, అంటే 17 ఇంచులు చంక మొత్తం. 28 నడుము లూజ్ అని చెప్పాను కదా, 7 ఇంచులు 28లో డివైడెడ్ బై 4 చేస్తే 7 ఇంచెస్ వచ్చింది. 1 ఇంచెస్ డాట్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా పెట్టుకున్నాను. షోల్డర్ 3 ఇంచెస్ దగ్గర నాటు పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఎంత ఉందనేది చూసుకుని దాన్ని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ prince cut కోసం ఇలా 3.5కి ఈ విధంగా మార్క్ చేసుకొని 10.5 దగ్గర పైన షోల్డర్ నుంచి 10.5 ఇలా మార్క్ చేసుకున్నాను. సెంటర్ పాయింట్ 4 ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని చంక లూజు 5.5 దగ్గర ఇలా మార్క్ చేసుకున్నాను. 1 ఇంచెస్ prince cut కోసం డాట్స్ కోసం ఈ విధంగా 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని మొత్తం కూడాను డ్రాయింగ్ ఇలా మార్క్ చేసి గీస్తున్నానండి. ఇటువైపు మనం హాఫ్ ఇంచ్ మార్క్ చేసాం, ఇటువైపు 1 ఇంచ్ మార్క్ చేసాం. సెంటర్ పాయింట్ not ఇలా పెట్టుకున్నాను. చూడండి, అది ఇది ఇలా జాయింట్ చేస్తే మనం డాట్ కోసం ఏదైతే తీసామో ఆ భాగం అలా ఉంది. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో అండి. ఎల్బో హ్యాండ్ 10 ఇంచులు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం కుట్ల కోసం ఇలాగా. చేతి లూజ్ వచ్చేసి 10 ఇంచులు అండి, 5 ఇంచులు మార్క్ చేసుకున్నాను. చంక లూజ్ వచ్చేసి 16 వచ్చింది. ఇలా 1.5 ఇంచు ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకున్నాను. చంక పొడవు కోసం 3 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా డ్రా చేసి ఇప్పుడు చేతి లూజ్ కూడా ఖర్చుతో కలిపి ఇలా డ్రా చేసుకున్నానండి. చేతి కరువు ఇలా మార్క్ చేసుకున్నాను. కింద మడత కోసం ఇలా కటింగ్ చేసుకొని హ్యాండ్ పార్ట్ మొత్తం కూడా ఈ విధంగా కటింగ్ చేసుకొని నాటు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు కోసం ఇలా దీన్ని క్లాత్ విడదీసి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా కటింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అని అర్థమయ్యేలాగా మనం ఈ విధంగా నాటు పెట్టేసుకుందాం. ఇప్పుడు నెట్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా లైనింగ్ క్లాత్ కటింగ్ చేసుకున్నాను కదండి, అది దీనిపైన వేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. ఇది రెడీగా వచ్చేసింది, కానీ దీనికి ఇంకా ముక్కలు అతుకులు పడతాయి. ఇదిగోండి, హ్యాండ్ పార్ట్ ఇలా అయిపోయింది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ చాలా బ్రాడ్గా వచ్చింది కదా, దానికోసం నేను షోల్డర్ దగ్గర క్రాస్గా కుట్టు వేసుకుంటానండి. కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏదైతే prince cut cutting ఉందో అది ఇలా వేసేసుకొని నెక్ భాగం షోల్డర్ చూసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. ఆ కింద వచ్చిన మిర్రర్ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ ప్లెయిన్గా ఉన్నాయి కదండి, హ్యాండ్ పార్ట్కి వేసేసుకున్నాను. అండి 33 చంక లూజు, 28 నడుం లూజు కటింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.